శ్లోకాలు ఏడు నుండి పన్నెండు వరకు. ఇవి కూడా ఇంకా దుర్యోధనుడు ద్రోణాచార్యునితో మాట్లాడుతున్న సందర్భమే. ఇక్కడ అతను తన సైన్యంలోని ప్రధాన వీరులను పరిచయం చేస్తున్నాడు. శ్లోకము ఏడు. అస్మాకం తు విశిష్టా ఏ తాన్ నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అనువాదం. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ ద్రోణాచార్య, మా పక్షంలో ఉన్న ప్రధాన వీరులను గమనించండి. నా సైన్యంలో ఉన్న ప్రముఖ నాయకులను మీకు చెబుతున్నాను. శ్లోకము ఎనిమిది. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సోమదత్తిర్తథైవ చ. అనువాదం. మీరు భీష్ముడు, కర్ణుడు, యుద్ధంలో అజేయుడైన కృపాచార్యుడు, అశ్వత్థాముడు, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు, సోమదత్తుడు, వీరమహారథులు మా పక్షంలో ఉన్నారు. శ్లోకము తొమ్మిది. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణ సర్వే యుద్ధ విశారదాః. అనువాదం. ఇంకా అనేకమంది శూరవీరులు నా కోసమే ప్రాణాలను అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వారు విభిన్నమైన ఆయుధాలలో నిపుణులు, యుద్ధకళలో పరిణితులు. శ్లోకము పది. అపర్యాప్తం తదస్మాకం బలము భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలము భీమాభిరక్షితం. అనువాదం. భీష్ముడు రక్షిస్తున్న మా సైన్యం పెద్దదే అయినా పరిమితమైందిగా అనిపిస్తోంది. భీముడు రక్షిస్తున్న వారి సైన్యం చిన్నదే అయినా అపారమైన శక్తి కలిగినదిగా ఉంది. శ్లోకము పదకొండు. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థిత భీష్మమయవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అనువాదం. మీరు అందరూ తమ తమ స్థానాల్లో నిలబడి మీ విభాగాలను కాపాడుతూ ఉండండి. ప్రధానంగా మీరు అందరూ భీష్మ పితామహుడిని రక్షించండి. శ్లోకము పన్నెండు. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చేహ శంఖం దధ్మో ప్రతాపవాన్. అనువాదం. తద్వారా కురువంశ వృద్ధుడు ప్రతాపవంతుడైన భీష్ముడు దుర్యోధనుని హర్షపరచటానికి సింహంలా గర్జించి తన శంఖాన్ని బిగ్గరగా ఊదాడు. ఇక్కడ ఏమి జరుగుతోంది? దుర్యోధనుడు తన సైన్యంపై విశ్వాసాన్ని పెంచుకోవడానికి తన ప్రధాన యోధులను గుర్తుచేస్తున్నాడు. అతని ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి భీష్ముడు శంఖం ఊదుతాడు. అదే క్షణంలో యుద్ధానికి పిలుపు మోగుతుంది.